అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు 12వ పిఆర్సి మరింత ఆలస్యం అండి. దానికి గల కారణము, అలాగే ఉద్యోగ సంఘాలతో పరిష్కారానికై చర్చలు, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అవునండి, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు 12వ పిఆర్సీ మరింత ఆలస్యం కానుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీ అమలులో జాప్యం కొనసాగుతూ ఉండటంపై ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఏపీ ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రవీంద్రనాథ్ రెడ్డి 12వ పిఆర్సీ అమలుకు కావాల్సినటువంటి చర్యలు ఆలస్యం కావడంపై తీవ్రంగా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 30% మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎస్టీయు ప్రొద్దుటూరు రీజన్ వార్షిక కౌన్సిల్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పిఆర్సీ ఆలస్యం ఉద్యోగులు, ఉపాధ్యాయులపై తీవ్రమైన ఆర్థిక ప్రభావాన్ని చూపిస్తుందని పేర్కొన్నారు. పిఎఫ్, ఏపీజీఎల్ఐ పదవీ విరమణ ప్రయోజనాలు, అలాగే పాత బకాయిలను వెంటనే చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అంతేకాక పని సర్దుబాటు లోపాలను సవరించి ఉపాధ్యాయులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందని మల్లు రఘునాథ్ రెడ్డి అన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని, ఈ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చొరవ చూపాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డాడు. మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి సంఘాలతో చర్చలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏపీ ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు ఇలియాస్ బాషా మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం 100 రోజుల్లో పూర్తి చేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక మరియు ఇతర సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం చురుకుతనాన్ని చూపలేదని విమర్శించారు. ఈ సమావేశంలో ఎస్టీయు జిల్లా నాయకులు పాల్గొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారము. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ news కోసం, యూనియన్ నాయకుల నుంచి వచ్చిన అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. Thank you for watching this video.